వీణవంక మండలంలోని మల్లన్నపల్లి, ఘన్ముక్కల గ్రామ మధ్య ఉన్న కల్వర్టు వర్షాలకు గుంతపడటంతో ఇరు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
గ్రామం, ఇటు మధ్యలో బ్రిడ్జి అనేది ఈ దామోదర్ రెడ్డి హయాంలో ఈ బ్రిడ్జి అయింది.
గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి వరద రావడంతో బ్రిడ్జిపై రాకపోకలకు అంతరాయం కలుగుతుంది.
అప్పటి ఇప్పుడు దాకా దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. అప్పటి ఇప్పుడు దాకా ప్రాబ్లాలు జరుగుతూనే ఉన్నాయి. ఇట్నే వాగులు అత్తనే పోతూనే ఉన్నాయి.
వరద భారీగా రావడంతో రైతులు పొలాల కాడికి వెళ్లాలంటే నరకయాతన పడుతున్నారు.
ఇటు పిల్లలకు స్కూల్కు మన స్కూల్ పోవాలంటే వాళ్ళ ప్రాబ్లం అవుతుంది. ఇటు ఇటు మన వ్యవసాయదారులకు కూడా ఇబ్బంది అవుతుంది, కైకిలోళ్ళకి ఇబ్బంది అవుతుంది.
స్కూలు బస్సులు రాకపోవడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి దాపురించింది.
ఇటు మళ్ళా రెడ్డిపల్లి ఉంచాలి, ఏనకాంచలి, బ్రాహ్మణపల్లి ఉంచాలి, మళ్ళీ మల్లన్నపల్లి రావడం రావడం జరుగుతుంది.
అప్పటి మాజీ మంత్రి ముద్దసాని దామోదర్ రెడ్డి ఈ కల్వర్టు ఏర్పాటు చేశాడు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదు.
మళ్ళీ ఇటు ఉంచాలి, మల్లన్నపల్లి ఉంచాలి, బ్రాహ్మణపల్లి, ఏనంక, రెడ్డిపల్లి, గనుముక్కుల ఇక్కడ రావడం జరుగుతుంది.
అధికారులు స్పందించి వెంటనే మరమ్మతులు చేయాలని మల్లన్నపల్లి, గన్ముక్కల రైతులు వేడుకుంటున్నారు.
ఒక పది పది పన్నెండు కిలోమీటర్ లాంగ్ ఉన్నది. దీన్ని పట్టించుకుంటూ ఇంతవరకు కౌశిక్ రెడ్డి గారు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ పోతే ఈ మన ఆ, ఇది ఈటల రాజేందర్ కూడా ఆయన కూడా పది పదేళ్ళు ప- పరిపాలన చేసిండు. ఆయన కూడా ఏం గిట్ట సహకరించలేదు. ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే గారు కూడా ఏం ఇప్పుడు రావడం లేదు, కనీసం చూడడం లేదు. ఇప్పుడు ఉన్న అధికారులన్నా కొంచెం మ- మమ్మల్ని సహకరించి దీనికి మరమ్మతు చేయాలని మా మల్లన్నపల్లి గ్రామ తరపున, ఇటు గనుకుల గ్రామ తరపున మేము కోరుతున్నాం.